జిల్లా కందుకూరులో పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవ వారోత్సవాల సందర్భంగా ఈరోజు కందుకూరు పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులైన శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు సార్ గారు చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం అనేది అనంతరం రక్తదానం చేయడానికి వచ్చిన వారితో మాట్లాడడం జరిగినది ఈ సందర్భంగా నూట ఇరవై ఏడు మంది రక్తదానం చేయడం అనేది ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కందుకూరు నియోజకవర్గ సభ్యులైన శ్రీ ఇంటూరు నాగేశ్వరరావు సార్ ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసినారు మరియు ఆరోగ్యవంతమైన యువత ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని అలవాటుగా చేసుకుని ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదా రక్తదానం చేయాలని కోరారు అనంతరం కందుకూరు డిఎస్పీ శ్రీ సిహెచ్ విబి సుబ్రహ్మణ్యం గారు రక్తదానం చేసిన వారితో మాట్లాడుతూ అందరికీ కృతజ్ఞతలు చేయడం అనేది ఈ కార్యక్రమంలో కందుకూరు సబ్ డివిజన్ పరిధిలో ఉన్న కందుకూరు సిఐ గుడ్లూరు సిఐ కందుకూరు టౌన్ కందుకూరు రూరల్ ఒలవపాడు గుడ్లూరు లింగసముద్రం వివి పాలెం పోలీస్ స్టేషన్ల సబ్ ఇన్స్పెక్టర్స్ అన్ని పోలీస్ స్టేషన్ సిబ్బంది కందుకూరు నియోజకవర్గ ప్రజలు విద్యార్థులు స్వర్ణ స్వయం కృషి మానసిక దివ్యాంగుల పాఠశాల సిబ్బంది సక్షం కార్యకర్తలు కందుకూరు రెడ్ క్రాస్ రక్తదాతల వాట్సాప్ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో కావలి రెడ్ క్రాస్ సంస్థ వారు మరియు కందుకూరు గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్ వారు రక్త సేకరణ చేసినారు గారికి కందుకూరు సిఐ గారికి మన అన్ని మండలాల ఇంట్లో చేసినటువంటి ఎస్సీలకు సత్యం అందరికీ కూడా ఇందులో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే పత్రికా సోదరులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పోలీసుల సంస్కరణ అనేది వాళ్ళు సమాజంలో ఈరోజు మనందరం కూడా ఒక మంచి సమాజంలో ఉన్నామంటే వాళ్ళ సేవలు నిద్రలేస్తే ఎక్కడ కూడా అండ్రెస్ లేకుండా శాంతి లేకుండా శాంతి మార్గంలో నడిపించి ప్రజల్ని అందరం కూడా ఎప్పుడైనా వాళ్ళు శుభ్రంగా పనిచేసుకున్నామంటే దానిలో వాళ్ళ కీలక పాత్ర అని చెప్పి అందరం కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే నైట్ టైం కూడా వాళ్ళు రోడ్ల మీదే ఉండి దాన్ని మొత్తం మళ్ళీ జనజీవన శ్రవంతి నార్మల్గా జరిగే వరకు అక్కడే ఉండి వాళ్ళు కర్తవ్యం నిర్వహిస్తూ ఉన్నారంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఈ అమరవీరులని మనం ప్రతి సందర్భంలో గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది నిన్న ముందా తుఫాన్లో కూడా పోలీస్ సోదరులు అందరూ కూడా నైట్ డే అండ్ నైట్ కంప్లీట్గా రోడ్ల మీదే ఉండి ఎక్కడా కూడా ఈ విపత్తు టైంలో ఇల్లడం లేకుండా మన కోసం కోసం మన సేవల్స్ కోసం వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు ప్రతి సందర్భంలో కూడా ఏదైనా విపత్తు జరిగినప్పుడు వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ లిస్టులో వాళ్ళే ఉంటారని చెప్పి ఎప్పుడు కూడా వాళ్ళ సేవను మనం గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈరోజు మనం ఈ కంప్లీట్గా ఈ టెన్ డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీ చేస్తూ ఉంటారు తప్పకుండా ఈరోజు రక్తదానం అనేది అది దానాలన్నింటి వల్ల మహాదానం ఇంకోటి అటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి బ్లడ్ ఇవ్వడానికి వచ్చిన సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం మన అందరం కూడా ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమానికి చేసిన అందరికీ మరొకసారి పేరు పేరున ఓడో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుస్తుంది మన అమరవీరుల సంవత్సరం ఉన్న వారోత్సవాల సందర్భంగా మనం పోలీస్ స్టేషన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన లక్ దగ్గర ఆట్ స్ంగ్ అనే దగ్గర చైనా వాళ్ళ యొక్క కోరులో చైనా వారి యొక్క చైనా వారు పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లని పది మంది చంపినందువల్ల వారు అపరి వీరులే కాదు ఆ పెట్రోలింగ్ చేస్తా ఉన్నప్పుడు వారు దొంగ తీసి వారిని చంపడం జరిగింది అప్పటి నుంచి ఈ అమరవీరులు ఎప్పుడైతే వాళ్ళు కలివని చనిపోయారో ఆ రోజున అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున దేశవ్యాప్తంగా పోలీసుల యొక్క సంస్కరణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం జరిగింది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఈ సంవత్సరంలో చనిపోయినటువంటి డ్యూటీలో అలాగే సచ్లైట్ల యొక్క ఈ మావోయిస్టుల యొక్క వారి యొక్క పోరాడుతూ చనిపోయినటువంటి పోలీసులు అలాగే డ్యూటీలో చనిపోయినటువంటి పోలీసులు అందరికీ కూడా వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ అలాగే మనకి అప్పటి నుంచి చనిపోయిన ఈ ఎవరైతే చనిపోయారో పోలీసు డ్యూటీలో డ్యూటీ నిర్వర్తిస్తూ చనిపోయినటువంటి పోలీసులందరినీ స్మరించుకుంటూ మరి ఈ వారం రోజులు ఈ కార్యక్రమాలని మనం చేయడం జరుగుతుంది అది మన ఓపెన్ హౌస్ మన పోలీస్ స్టేషన్ ఎలా రన్ అవుతుంది అనేది ప్రజలకు తెలియజేయడం అలాగే హై స్కూల్స్లో కాలేజీల్లో పిల్లలకి వాళ్ళ యొక్క వ్యాపరించిన పోటీలు డిబేటింగ్ కాంపిటీషన్స్ నిర్వర్తించడం అలాగే ఈ దత్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం అలాగే ప్రజల్లో ఎవైడెన్స్ కలిగించడానికి ర్యాలీలు నిర్వహించడం అనేది కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ఇది ప్రతి సంవత్సరం మనం ఈ వారోత్సవాలని నిర్వహించుకోవడం జరిగింది కాబట్టి ఈ సందర్భంగా మనకి ప్రజల యొక్క మన దాన ప్రాణ ధన ఆస్తి అలాగే వీటిల్లో మరి ప్రాణాలు పరంగా పెట్టి మరణించినటువంటి పోలీసు అపరవీరులకి వారందరికీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారందరినీ భరించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది